అయ్యో అయ్యో అయ్యో, బంగారం లాంటి కప్పు పగలు కొట్టేశావు కదే పాపిస్తుదానా. కళ్ళు నెత్తికెక్కి కొట్టుకుంటున్నావే, ఎదురుగా ఉన్న కప్పు కనబడడం లేదు నీకు. నిన్ను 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 నరికి పోగులు పెట్టిన పాపం లేదే.
చి చి, ఏం కొంపరా నాయన. తల్లి తాటకి, కూతురు శూర్పణఖ, తండ్రి దద్దమ్మ నాలాగా.
ఏమిటే నా మొహం చూస్తే అలా నిలబడ్డా? ఏ బ్రాస్ మొహం దానా, ఇదంతా శుభ్రం చేసి చావు. ముందు తీసి తగలడు.
అమ్మా ఏమిటమ్మా ఇది? ఓ అయిన దానికి కాని దానికి వదిన మీద చేయి చేసుకుంటావు.
నోర్మై, నీ పని నువ్వు చూసుకోరా. పెద్ద మొనగాడు చెప్పొచ్చాడు సన్నాసి వెధవ.
వీడిని ఎవతి చేసి ఉంటుందో గాని మెడలోంచి చెవులు పట్టుకుని ఆడిస్తుంది.
కరెక్టా అన్న? పెళ్ళానికి చెవులు తాళం చెవులు అప్పచెప్పడం మన ఇంటి ఆనవాయితీ.
రై, నీ వాగుడు ఆపుతావా లేదా?
సమ్మలక్కడి చెల్లి ఊరుకోండి నాన్న, వాగడానికి నీకు నాకు నోరెక్కడుంది? నాన్న అన్నట్టు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఒక ఐదు కొట్టు రూపాయలు.
ఏమిటి కొట్టేది? నేనేం రూపాయల చెట్లు పెంచుతున్నాను అనుకున్నావా?
రూపాయలు చెట్లకు మొలిచేటట్టయితే నిన్నెందుకు అడుగుతానన్నా? చెట్టకు ఊపి ఊపి రాలినవన్నీ జేబులో పెట్టుకుపోయినవాడిని కాదు, జోకు లేకుండా ఇవ్వు నాన్న.
ఐదు రూపాయలు కాదు, ఐదు పైసలు కూడా లేవు పో.
అంతేనా?
అంతే.
ఇదిగో, ఆ తర్వాత నేను ఉద్యోగం ట్రై చేయలేదన్న నొక్క మాట అంటే ఊరుకునేది లేదు, గుర్తుంచుకోండి. సమ్మలక్కడి జిల్లి, ఐదు రూపాయలు ఇమ్మంటే ఏడుస్తారు, వేలు వేలు సంపాదించే ఉద్యోగం మాత్రం కావాలి. ఏం మనుషులరా బాబు, నాకే హాయిగా ఇంట్లో కూర్చుంటాను.
ఇప్పుడు ఏం చేయడం? ఇంతకు ముందే ఈ విషయం తెలుసుంటే ఇందాక కూరగాయలకి వెళ్ళినప్పుడు ఐదు రూపాయల కమిషన్ కొట్టేసి ఉండేవాడిని. ఇప్పుడు ఐదు రూపాయలు లేకపోతే గోపి ఇంటర్వ్యూకి వెళ్ళలేడు, ఇంటర్వ్యూకి వెళ్ళకపోతే ఉద్యోగం రాదు. ఇప్పుడు ఏం చేయాలబ్బా?
ఐదు, పది, పదిహేను, ఇరవై, ముప్పై, నలభై.
అమ్మో, కొట్టేస్తా, కొట్టేసి ఐదు రూపాయలు గోపికిచ్చేస్తా. తాళము వేసిన గొళ్ళెము మరిచెను.
గోపి, ఇదిగో ఐదు రూపాయలు, ఇంటర్వ్యూకి వెళ్ళు.
ఏంటదినా? ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్, జిందాబాద్ వదినా. Thank you వదినా, వస్తా. ఇదిగో పిసినారి ముఠ, ఐదు రూపాయలు దొరికాయి. సమ్మలక్కడి చెల్లి.
ఆగవే మహారాణి, నీకు ఆ ఐదు రూపాయలు ఎవరిచ్చారే?
నా దగ్గరుంటే ఇచ్చాను అత్తయ్య.
ఇంట్లో కాజేసి వాడికిస్తున్నావన్నమాట. దొంగతనం చేసి పైగా నీ దగ్గరున్న డబ్బులు ఇచ్చానని అబద్ధాలు ఆడతావా? అందుకేనా ఆ గోపిగాడు వదినా వదినా అంటూ నీకు అంత గౌరవం ఇస్తున్నాడు. నీ మొహం మండా నిన్ను.
ప్రియా, సిస్టర్కి ఐదు రూపాయలు ఇచ్చింది నేను.
మీ దగ్గర డబ్బు ఎక్కడిది?
అమ్మ బాబోయ్, వచ్చింది ఆడబాంబు.
ఏమిటి చెప్పండి, డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
ఆహా, ఏం లేదు. ఏమిటా దబాయింపు? ఆ మాత్రం డబ్బులు నా దగ్గర ఉండకూడదా? ఆ
మర్యాదగా చెప్పండి, లేదంటే ఇంట్లో అందరి బట్టలు మీ చేత ఉతికించేస్తాను.
ముందు చొక్కా వదులు.
చెప్పండి.
నీ పెట్లోంచి తీశాను.
నా పెట్లోంచా? తాళం వేసానే.
తాళం వేసావు, గొళ్ళెం మరిచావు.
ఆగండి, మిమ్మల్ని ఆగమంటే
ఇదిగో నా వెంట పడక, నా వెంట పడితే నీకే నష్టం.
మిమ్మల్ని మిమ్మల్ని అమ్మో
ఇదిగో నా వెంట పడితే తుమ్ముతా.
ఏమిటే అతను తుమ్ముతానంటే నువ్వు అలా ఆగిపోయావు? తుమ్మవయ్యా తుమ్ము.
ఇదిగో అత్తగారు, నా తుమ్ము సంగతి మీకు తెలీదు, చాలా డేంజర్. ఇప్పుడు నా నిజంగానే తుమ్మొచ్చేస్తుంది, వెళ్ళిపోండి.
నన్ను వెళ్ళమని చెప్పడానికి నువ్వెవడవయ్యా? నేను వెళ్ళను, తుమ్ము.
ఇదిగో మీరు వెళ్ళకపోతే జీవితాంతం మీ ముఖం నాకు చూపించలేని పరిస్థితి ఎదురవుతుంది, వెళ్ళిపోండి.
అమ్మో వెళ్ళమ్మా, ఆయన తుమ్ము సంగతి నీకు తెలీదు. వెళ్ళమ్మా
అదేమిటే అతను తుమ్ముతానంటే అలా భయపడిపోతున్నావు? మహా అయితే నాకు కూడా జలుబు చేస్తుంది అంతే కదా.
వెళ్ళమ్మా,
అంతే అయితే ఎంతసేపు ఎందుకు చెప్తానండి బాబు. అదిగో వచ్చేస్తుంది, ఇంకా ఆపడం నా వల్ల కాదు.
అమ్మా వెళ్ళిపోవే, ఆయన తుమ్మితే మన చీరలు ఊడిపోతాయి. వెళ్ళిపోవే.
అతను తుమ్మితే మన చీరలు ఊడిపోతాయా?
తర్వాత తీరిగ్గా ఆశ్చర్యపడచ్చు, ముందు పదవే, లేకపోతే మధ్యలో నా పరువు పోతుంది. దా పరిగెత్తు.
త్వరగా లోపలికి పదండి.
అయ్య బాబు, ఎవరు చూడలేదు కదా.